పవిత్ర గోదావరి తీరాన రాజమహేంద్రవరంలో మధ్యప్రదేశ్లోని ప్రఖ్యాత Ujjain తరహా మహాకాళేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర ఆలయంలో ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు జరుగుతాయో అదే మాదిరిగా ఈ ఆలయంలో నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. ఈ ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. డెబ్బై ఐదు అడుగుల నాలుగు దిక్కుల రాజగోపురాల నిర్మాణం, యాభై అడుగుల నాలుగు మహామండపాలు, నలువైపులా నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు మహానందులు, నూట తొమ్మిది అడుగుల గర్భాలయ గోపురం, ఆలయం చుట్టూ ప్రాకారం నందు అరవై నాలుగు ఉప ఆలయాలు నిర్మించారు. పాతికేళ్ల క్రితమే రాజమహేంద్రవరంలోని కైలాస భూమి శ్మశాన వాటికలను ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన పట్టపగలు వెంకట్రావు, తోట సుబ్బారావు ఈ ఆలయాన్ని నిర్మించటం విశేషం.